Hi friends, welcome to our new YouTube channel named by Back to the Future. ఇదైతే మేము welcome to our new YouTube channel named by Back to the Future. ఈరోజు వీడియో వచ్చేసి ఇదైతే మాన్యుమెంట్స్ ఆఫ్ ఇండియా మ్యాప్లాజీ. అదే monuments of India from Mapology.
ఇవైతే చాలా పార్ట్స్గా వచ్చాయి. దీనిలో చూసుకొని ఇది అట్లా ఒక మోడల్ పేపర్ కూడా వచ్చింది ఎట్లా చేయాలనేది. దానిలో ఏ ఏమేమి కావాలో చూసుకొని లైక్ చార్మినార్, ఇది ఆరెంజ్ అండ్ ఎల్లోలో వచ్చింది. ఈడ ఈడ ఆరెంజ్ ఆరెంజ్ ఉంది. ఈ ఆరెంజ్లో ఉండేటివి ఇక్కడ చార్మినార్ అని పేరు ఉంది కదా, ఆ చార్మినార్లో ఉండేవన్నీ ఈ బాక్స్లో ఉండేటివన్నీ గ్రాప్ చేసుకొని మళ్ళీ మనం తీసుకొని కట్టాలి. దాని తర్వాత మేము ఇప్పుడు ఫర్ సపోజ్ ఒకటి చార్మినార్ చేయబోతున్నాం, గ్రాప్ చేయాలి, చేస్తాము. ఇదిగో ఇలా స్క్రాప్ చేయాలి. కింద దీనిని పట్టుకొని కింద నుంచి పైన ప్రెస్ చేస్తే నీట్గా ఇంకా ఏం దానికి దానిలోకి ఏం కాకుండా వచ్చేస్తుంది.
కాకుండా వచ్చేస్తుంది
అందుకు తర్వాత మళ్ళీ గ్రాప్ చేసిన తర్వాత పీసెస్ని పక్కన పెట్టేసుకొని ఈ గ్రాప్ చేసేటప్పుడు ఇట్లా పీసెస్ వస్తాయి, ఇట్లా పీసెస్ వస్తాయి.
like this.
అవి మనకు అవసరం లేదు, సైడ్ పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇవి ఇవి మనకు అవసరమైన పీసెస్, ఇవి మనకు అవసరమైన పీసెస్. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, దీనిలో కూడా కొన్ని ఉన్నాయి ఆరెంజ్ దానిలో. ఇవి ఇంకా ఇవన్నీ మన మనకు కావాల్సిన పిక్చర్స్, మనకు కావాల్సిన పీసెస్ ఇవి. ఇప్పుడు ఇవి అన్ని గ్రాప్ చేసేసాము.
Four parts కావాలి.
లాస్ట్ ఇంకోటి గ్రాప్ చేసేసే తర్వాత ఇప్పుడు కట్టేసి చూపిస్తాము. ఫస్ట్ ఫస్ట్ మనము ఇట్లాంటివి తీసుకొని ఇట్లాంటిది ఒకటి ఇట్లాంటిది ఒకటి ఇలా చూపి ఇట్లా ప్రెస్ చేసేస్తే వస్తుంది. ఇంకా అట్లే అన్నీ కలిపి పెట్టేసుకుంటా వెళ్ళాలి. ఇలాగా ఇలాగా పెట్టేసుకుంటూ వెళ్ళాలి, అప్పుడు నీట్గా వస్తుంది. ఇవి కొద్దిగా జాగ్రత్తగా పెట్టాలి, లేకపోతే ఒక్కోసారి పోతూ ఉంటాయి. ఇప్పుడు అన్నీ కలిపేసి అది నీట్గా ఇవి ఇలా పెట్టి ఇలా ఇలా బొక్క లాస్ట్కి బిగ్ సైజ్ హోల్స్ వచ్చాయి కదా, ఈ ఈ హోల్స్ని ఈడ ఎక్కువ వచ్చిన పార్ట్లో ఇరికించాలి.
హోల్స్
ఇరికించాలి. మళ్ళీ ఇలాంటివి ఇలాంటివి తీసుకొని ఇలా కట్టాలి. ఇప్పుడు మా బామ్మది కూడా కట్టి చూపిస్తాను మీకు.
ఇలా చెప్పాడు కదా ఇందాక, అలానే సేమ్ ప్రాసెస్, అలానే సేమ్ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఏమీ ఉండదు.
చెప్పురా, ఇలా కొద్దిగా చూసుకోవాలి.
గట్టిగా పీకేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా ఊడిపోతుంటుంది.
ఇది ఇక్కడ ఒక్కోసారి ఊడిపోతుంటాయి, మనం చూసుకోవాలి, నీట్గా చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు లాస్ట్ పీస్ ఇది.
Last piece
తర్వాత అది ఇంకోటి పీకాలి. మా మా అమ్మది మర్చిపోయాడు పీకడం, ఇప్పుడు పీకేస్తున్నాను. ఇది దీనిలో ఈ లాస్ట్ పీస్ ఇది. ఇది మధ్యలో పీకేసి ఇలా సైడ్ ఇది అడ్జస్ట్ చేయాలి. ఇట్లా ఇట్లా అడ్జస్ట్ చేసిన తర్వాత లోపలికి పెట్టాలి. లోపలికి పెట్టిన తర్వాత ఇంకా ఫ్లాగ్స్ కూడా వస్తాయి మనకి.
flag,
ఆ ఫ్లాగ్స్లో ఓ ఫ్లాగ్ తీసుకొని ఇక్కడ స్టిక్కర్స్ వస్తాయి.
ఒక ఫ్లాగ్ సెలెక్ట్ చేసుకొని
అది మనం చార్మినార్ కట్టాం కదా, మేము అప్పుడే చార్మినార్ని పేస్ట్ చేసేసాము. ఇప్పుడు ఇక్కడ సైడ్కి సన్న లైన్ సన్న లైన్ ఉంది కదా, ఇక్కడ పెట్టేయాలి. సన్న లైన్ ఉండే కాడ పెట్టేయాలి. ఓకే, ఇది మన చార్మినార్ రెడీ అయిపోయింది.
ఇది మన చార్మినార్ రెడీ అయిపోయింది.
తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఓన్లీ చార్మినార్ కాకోకుండా మళ్ళా ఈ చూడండి
This is our only Charminar. ఇంకా ఇక్కడ చాలా Taj Mahal, Golden Temple etcetera etcetera ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
తాజ్ మహల్ పీసెస్
అలాగే ఇవి కూడా చాలా వస్తాయి మనకి.
చాలా ఉన్నాయి.
దానిలో గోల్డెన్ టెంపుల్ అని పేర్లు ఉంటాయి.
గోల్డెన్ టెంపుల్ అది పీకేసి
ఆ పేర్లను చూసి ఆ బాక్స్లో పీకేసుకొని మనం కట్టాలి. ఇంకా చాలా పీసెస్ వచ్చాయి, ఇక్కడ చూడండి చాలా వచ్చాయి. ఇలాగా ఒకటొకటి ఒకటొకటి ఒక థర్మోకోల్ షీట్ లాగా వచ్చాయి
థర్మోకోల్ షీట్లో.
అంతే.
Thanks for watching friends. ఇలాంటివి ఇంకా ఎన్నో కావాలంటే బ్యాక్ టు the future ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching friends. Back to the future ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మన Sunday entertainment. Bye friends.
Bye friends.